Welcome to Mana Ooru Mana Varthalu. సూర్యాపేటలో పరువు హత్య, కడపలో మహాధర్నా, నర్సింగాపూర్లో Ten TV ఆపరేషన్, పావురం కోసం వెళ్లి మృత్యువాత, కాకినాడలో మాఘమాస తిరునాళ్లు, బాబోయ్ సెల్ ఫోన్ దొంగలు, ఇలాంటి మరిన్ని వార్తల్ని మన ఊరు మన వార్తల్లో చూద్దాం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిపై కాంగ్రెస్ నేత కొంత మురళి తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, కాంగ్రెస్ నేత వినయ్ రెడ్డి ఒకటేనంటూ చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని రాకేష్ రెడ్డిని డిమాండ్ చేశారు. బీజేపీ చేయని అభివృద్ధిని కాంగ్రెస్ నేతలు చేస్తుంటే ఓర్వలేకనే తమ నేతలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని కొంత మురళి మండిపడ్డారు. రాకేష్ రెడ్డి చేసిన ఆరోపణలు నిరూపించాలని, లేకపోతే రాజకీయాల నుంచి తప్పుకోవాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు.
మేము ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిని మేము అడుగుతున్నాం, ఎలక్షన్ లో ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు ప్రతి నాయకుడు వాగ్దానాలు చేస్తాడు. మా పార్టీ ఈ రకంగా చేస్తుంది అని చెప్పేసి ప్రతి నాయకుడు వాగ్దానం చేస్తాడు. వాగ్దానాలు చేసిన దాని మీద ఆ నాయకుడు నిలబడి ఉండాలా? రాకేష్ రెడ్డి గారు, మీరు ఏం చేసిర్రు? గ్రామ గ్రామాల్లో ఒక్కొక్క గ్రామంలో పది ఇండ్లు కడతానన్నారు. ఆ వాగ్దానాన్ని ప్రజలు బయట పెడితే నీకు మతి భ్రమించి మతి స్థిమితం కోల్పోయి నువ్వు మళ్ళా ఏదో వేషం వేసి తొమ్మిది నిమిషాల నా దగ్గర ఆడియో క్లిప్ ఉంది, తొమ్మిది నిమిషాలు వాళ్ళు మాట్లాడారు. ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతారు నేను అడుగుతున్నా రాకేష్ రెడ్డి, ఈ ప్రెస్ క్లబ్ నుంచి మీకు నేను అడుగుతున్నా, తొమ్మిది నిమిషాలు కాదు, గత తొమ్మిది సంవత్సరాల నుండి వినయ్ రెడ్డి అనే వ్యక్తి జీవన్ రెడ్డితో తొమ్మిది సెకండ్లు మాట్లాడినా నా నాయకుడిని రాజకీయ సన్యాసం పుచ్చిపుచ్చుకుంటా. నీకు దమ్ముంటే నువ్వు గిట్ల మాట్లాడిందని నిరూపిస్తే నువ్వు కూడా రాజీనామా చెయ్యి. ఎందుకు ప్రజల్ని అయోమయం పెడుతున్నావు?
సంగారెడ్డిలో సిపిఎం రాష్ట్ర మహాసభలు మూడో రోజు కొనసాగుతున్నాయి. కాంగ్రెస్, బీజేపీ నేతలు రైతులను మోసం చేస్తున్నారని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య అన్నారు. రైతులు పండించిన పంటలకు కనీస మద్దతు ధర కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. కొద్ది రోజులుగా ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు పెద్ద ఎత్తున ధర్నాలు చేపట్టినా కేంద్రం మాత్రం మొండి వైఖరిని ప్రదర్శిస్తుందని మండిపడ్డారు. అటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు పంటలకు బోనస్ ఇస్తామని చెప్పి కేవలం వరికి మాత్రమే బోనస్ ఇస్తుందని వ్యాఖ్యానించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై చర్చ జరిపి భవిష్యత్తు కార్యాచరణను రూపొందిస్తామని వీరయ్య అన్నారు.
చర్చించడం జరిగింది. రైతుల కనీస మద్దతు ధర, నిర్వాసితుల సమస్య, అట్లనే రాష్ట్రంలో ఉన్న కోటి ముప్పై లక్షల మంది కార్మికుల కనీస వేతనాలు, ఇండ్లు ఇండ్ల స్థలాల సమస్య, ఉపాధి హామీ కూలీల సమస్య, మూసీ ప్రక్షాళన పేరుతో సాగుతున్నటువంటి రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు సమస్య, ఇట్లా అనేక సమస్యలు మహాసభ చర్చించింది. వాటి మీద భవిష్యత్తు కార్యాచరణకు తీర్మానాలు ఆమోదించి రైతులకు సంబంధించి కనీస మద్దతు ధర చట్టబద్ధం చేయాలని దేశవ్యాప్త పోరాటం జరుగుతున్నది. మోడీ ప్రభుత్వం
కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల వాగ్దానాలను వెంటనే అమలు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్నారు. కడప కలెక్టరేట్ కార్యాలయం దగ్గర చేపట్టిన ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న ఆయన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు అన్ని జిల్లాల్లో నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నట్లు ఆయన పేర్కొన్నారు. పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కేటాయించి నిర్మాణాల కోసం ఐదు లక్షల ఆర్థిక సాయాన్ని అందజేయాలన్నారు. మరోవైపు వ్యవసాయ కూలీలకు సాగు భూమిని కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా చాలా స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తాం, పట్టణాల్లో నగరాల్లో రెండు సెంట్లు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి అధికారానికి వచ్చి ఏడు మాసాల అనంతరం కూడా కలెక్టర్స్ మీటింగ్ లో మాట్లాడుతా ఉన్నారు, కేబినెట్ మీటింగ్ లో మాట్లాడుతున్నారు తప్ప ఇంతవరకు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఏ ఒక్క గ్రా జిల్లాలో కూడా ఒక్కరికి కూడా ఇంటి పట్టా ఇచ్చిన పాపాన పోలేదు. కాబట్టి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో స్పష్టంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, మీరు ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చినట్లుగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడేమో అప్పుడు కూడా మేము కోరాం రెండు సెంట్లు మూడు సెంట్లు ఇవ్వమని. కానీ ఆయన సెంటు సెంటున్నర ఇచ్చాడు. కొన్ని చోట్ల నివాస యోగ్యంగా లేవు, కొన్ని చోట్ల అసలు వాళ్ళకి పట్టా ఇచ్చారు తప్ప వాళ్ళకి ప్లేస్ ఎక్కడో వాళ్ళకి చూపలేదు. కాబట్టి ఏమంటే ఇవాళ ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏమంటే మీరు ఎన్నికల వాగ్దానం ఇచ్చినట్లుగా అందరికి కూడా ఇవ్వాలి. ఈ రెండు మాసాలలోగా అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా రెండు సెంట్లు మూడు సెంట్లు ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం.
Ten TV ఘటనపై జగిత్యాల ఆర్టీఓ మధుసూదన్ స్పందించారు. నర్సింగాపూర్ ఇష్యూపై విచారణ కొనసాగుతోందని, విచారణ పూర్తయ్యాక పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఆర్టీఓ చెప్పారు. నాలుగు వందల ముప్పై ఏడు రెండు వందల యాభై ఒక్క సర్వే నెంబర్స్ లో అక్రమ పట్టాలు పొందింది వాస్తవమేనని, అయితే ఎంతమంది పట్టాలు పొందారనేది గుర్తిస్తున్నట్లు ఆర్టీఓ మధుసూదన్ తెలిపారు. అక్రమ పట్టాలను అధికారులు తొలగించాల్సిందేనన్న నర్సింగాపూర్ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. పేదలకు భూములు ఇవ్వాలని అడిగితే సెంటు స్థలం కూడా అందుబాటులో లేదని చెప్తున్నారని, మరి స్థానికేతరులకు ఎలా పట్టాలు ఇచ్చారని ప్రశ్నించారు. తమ గ్రామ శివారులో ఉన్న భూములు తమకు దక్కే వరకు తమ పోరాటం ఆపబోమని నర్సింగాపూర్ గ్రామస్తులు హెచ్చరించారు. క్యాన్సర్ వ్యాధిపై ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాలని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. ప్రకాశం జిల్లా మాచూర్ మండలం ఇసుకదర్శిలో ఘనంగా ఆయన జన్మదిన వేడుకలు నిర్వహించారు. పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ వేడుకల్లో మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. మంత్రులు అనగాని సత్యప్రసాద్, డోలా బాల వీరాంజనేయ స్వామితో పాటు పలువురు ఎమ్మెల్యేలతో కలిసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు, అభిమానులు హాజరయ్యారు.
సాధారణంగా క్యాన్సర్కి చికిత్స లేదు, కానీ ఎర్లీ స్టేజెస్లో కనుక క్యాన్సర్ని గుర్తించినట్లయితే మనకి చాలా ప్రాణాలను మనం కాపాడుకోగలుగుతాం. అందుకోసమే గ్రామీణ ప్రాంతంలో కొంత అవగాహన పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో ఈ సర్వీస్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే మన నియోజకవర్గంలోని కొంతమంది వికలాంగ సోదరులకి వారికి ఈ యొక్క ఎలక్ట్రిక్ ట్రై మోటార్ సైకిల్స్ని ఒక ముప్పై ఎనిమిది మందికి ఈరోజు ఇవ్వబోతా ఉన్నాం. భవిష్యత్తులో వీలైనంత ఎక్కువ మందికి ఈ సదుపాయం కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా చాలామంది దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి మన ప్రాంతంలో ప్రజలకు ఉపయోగపడాలనుకుంటున్నారు. కాబట్టి
సీఎం చంద్రబాబు దావోస్ పర్యటనతో రాష్ట్రంలో భారీగా పెట్టుబడులు వస్తాయని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంగా నిలుస్తోందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని ఆయన పేర్కొన్నారు. లోకేష్ చేపట్టిన యువగళం యాత్రతోనే టీడీపీ భారీ మెజార్టీతో గెలుపొందిందని చింతమనేని ప్రభాకర్ అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తామన్నారు సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం కొడవటి మెట్టలో నాలుగు కొత్త ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఆమె ప్రారంభించారు. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులకు లబ్ధిదారులకు అందించారు. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తామని స్పష్టంగా హామీ ఇచ్చారు.
ఒక రైతుకి ఎకరాకి పది నుంచి పదిహేను వేల రూపాయలు లాభం వచ్చింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పులున్నా సరే వెనుకం చేయకుండా మన రైతన్నలకి న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ఇవాళ రెండు లక్షల లోపు రుణమాఫీ చేయడం జరిగింది.
కాకినాడలోని సర్పవరం భావనారాయణ స్వామి ఆలయంలో మాఘమాస తిరునాళ్ల నిర్వహణకు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ నెల ముప్పై నుంచి వచ్చే నెల ఇరవై ఎనిమిది వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఇందుకోసం అవసరమైన అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని ఆలయ కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ తెలిపారు. నూట ఎనిమిది నారాయణ క్షేత్రాలు దర్శిస్తే కలిగే పుణ్యఫలం కేవలం ఒక్క సర్పవరం భావనారాయణ స్వామి క్షేత్రాన్ని దర్శించడం వలన కలుగుతుందని ఇక్కడి భక్తులు నమ్ముతుంటారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ స్వామివారు గరుడ వాహనం మీద ఆసీనులై భక్తుల్ని అనుగ్రహిస్తారు. మాఘమాసంలో నాలుగు శని ఆదివారాలతో పాటు భీష్మ ఏకాదశి, రథసప్తమి పర్వదినాల్లో స్వామివార్లను దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారని ఆలయ అధికారులు పేర్కొన్నారు.
స్వామివారి దేవస్థానంలో మాఘమాసం నెల రోజులు అత్యంత వైభవంగా ఇక్కడ ఉత్సవాలు జరగడం ఆనవాయితీగా ఉంది. ఈ స్వామివారు సుమారు ఐదు సంవత్సరాల క్రితం ముగ్గురు భావనారాయణ స్వామివార్లు ఇక్కడ ప్రతిష్ఠ చేయబడి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా ఈ స్వామివారికి కార్తీక మాసంలో కూడా ఎక్కువ మంది భక్తులు దేవాలయానికి వస్తారు. అదేవిధంగా మాఘమాసంలో శని ఆదివారాలు కూడా భక్తులు అత్యధికంగా వస్తారు. నాలుగు ఆదివారాలు సుమారు ఆ ముప్పై వేల నుంచి నలభై వేల మంది వరకు భక్తులు ఇక్కడికి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుని పొంగలి నైవేద్యం పెట్టుకుని స్వామివారి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి వెళ్ళడం ఆనవాయితీగా జరుగుతుంది. ఆదివారం ఆదివారం వచ్చిన ప్రతి భక్తుడికి ఉచిత అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కూడా.
ఏపీని యాచకులు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రత్యేక కార్యక్రమం చేపడుతున్నామని మెప్మా అధికారి సుజాత తెలిపారు. ఇందుకోసం నగరంలో భిక్షమడుక్కునే వారిని గుర్తించి ఉపాధి కల్పించే విధంగా చర్యలు చేపడుతున్నామని ఆమె చెప్పారు. ఈ క్రమంలోనే విజయవాడ బెంజ్ సర్కిల్లోని యాచకత్వం చేస్తున్న పలువురిని గుర్తించారు. నగరంలో ఇప్పటి వరకు పదిహేను వందల మంది యాచకులను గుర్తించామన్నారు. అందులో పలువురికి ఉపాధి అవకాశం కల్పించడంతో పాటు మరికొందరిని కుటుంబ సభ్యులకు అప్పజెప్పామన్నారు.
సో మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించి స్మైల్ అనే ప్రాజెక్ట్ మన సిటీలో నడుస్తూ ఉందండి. గత నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ ప్రాజెక్ట్ నడుస్తూ ఉంది. Beggar free city, beggar free city చేయాలి అన్న ఉద్దేశంతో మొత్తం మనకి Ministry of Social Justice and Empowerment నుంచి దాదాపు ఇరవై ఐదు స్టే సిటీస్లో మనం ఈ ప్రాజెక్టుని గతంలో స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసిన సంవత్సరం నుండి కూడా మేము మొత్తం పద్దెనిమిది వందల యాభై ఏడు మందిని మేము సర్వే చేసి స్మైల్ ప్రాజెక్టు ద్వారా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసిన వాళ్ళల్లో మనము బ్యాచ్కి వచ్చి యాభై మందిని మనం షెల్టర్ హోమ్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వాళ్ళకి భోజనం కానీ వసతులు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్తో స్మైల్ ప్రాజెక్ట్ కింద మనము ఏర్పాటు చేయడం జరుగుతోంది. సో ఒక్కొక్క బ్యాచ్కి వచ్చి యాభై మంది ఉంటారండి. ఈ యాభై మందిని కూడా ఆ షెల్టర్ హోమ్కి తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతోంది. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళల్లో ఎవరెవరు ఏమేం పనులు చేయగలరో వాళ్ళతో మాట్లాడి ఆ పనులకు తగ్గట్టు వాళ్ళకి ఏదైనా
విశాఖ జిల్లా లంబసింగి పర్యాటకులను కొత్త ప్రకృతి అందాలతో ఆకర్షిస్తోంది. ఎత్తున కొండలు, పచ్చని చెట్లు, పొగమంచు సోయగాలతో సరికొత్త పర్యాటక ప్రదేశం రమణీయంగా ఉంది. లంబసింగి, వంచంగి, అరకు కోవలోని పర్యాటక ప్రదేశం పర్యాటకుల్ని రారమ్మని పిలుస్తోంది. పాడేరు నియోజకవర్గం హుకుంపేట మండలంలోని బంగారం గరువు గ్రామంలో ఉన్న ఉప్పటి చెట్లు విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. లేత గులాబీ రంగులో ఉన్న చెట్లను చూసేందుకు పర్యాటకులు క్యూ కడుతున్నారు.
అచ్చం ఫారిన్ లొకేషన్ లో ఉన్నామా అనే భ్రమ కలుగుతోందని అంటున్నారు పర్యాటకులు. ఈ చెట్లు ఆయుర్వేద వైద్యంలో సైతం వాడతారని స్థానికులు చెప్తున్నారు. ఇప్పటి వరకు ఇలాంటి చెట్లు ఏజెన్సీలో ఎప్పుడూ చూడలేదని పలువురు పర్యాటకులు చెప్తున్నారు. మొత్తం పదహారు ఎకరాల్లో ఈ పర్యాటక ప్రదేశం విస్తరించింది. జనవరి నుంచి ఏప్రిల్ వరకు ఈ తోటలు ఇలా అందంగా కనిపిస్తాయని స్థానికులు చెప్తున్నారు. సోషల్ మీడియాలో ఈ పర్యాటక అందాలు చూసి ఇక్కడికి వచ్చామని కొందరు టూరిస్టులు చెప్పారు. ప్రకృతి అందాలు తమను ఎంతగానో ఆకర్షించాయని అంటున్నారు. ఈ చెట్ల విత్తనాలకు సైతం ఒక ప్రత్యేకత ఉందని స్థానికులు చెప్పారు. ఇందులో ఆడామగ విత్తనాలు ఉంటాయని, వాటిని నిప్పుతో వెలిగిస్తే దాదాపు అరగంట వరకు వెలుగుతూనే ఉంటాయన్నారు. That's all for now. Keep watching ten T V.